అరచేతిలో టెక్నాలజీ, ఇంటర్నెట్తో ప్రపంచాన్నే దగ్గర చేసుకుంటున్న రోజుల్లో కొందరు మూఢనమ్మకాల బారిన పడుతూ క్షుద్ర పూజలను నమ్మడం ఆందోళన కలిగిస్తోంది. జగిత్యాల పట్టణంలోని థరూర్ క్యాంపు ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఈ ఘటన దసరా సెలవులు ముగిసి పాఠశాల తిరిగి ప్రారంభమైన రోజే స్కూల్ వరండాలో ముగ్గులు వేసి పసుపు కుంకుమ చల్లి దీపం వెలిగించి పూజలు చేసిన ఆనవాళ్లు విద్యార్థులు, ఉపాధ్యాయుల్లో భయాందోళన కలిగించారు. గతంలో ఓసారి ఇదే పాఠశాలలో పావురాన్ని చంపి స్కూల్ గంటకు వేలాడదీసిన ఘటన జరగడం మూఢ విశ్వాసాల పరంపర కొనసాగుతున్నట్లుగా చూపుతోంది. కంప్యూటర్ యుగంలోనూ విద్యాలయాలు సైతం ఇలాంటి ఘటనలకు వేదిక కావడం ఆందోళన కలిగిస్తోంది. ఇక పాఠశాలల్లో ఇలాంటి భయానక వాతావరణం నెలకొనడం విద్యార్థుల మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతుందని తల్లిదండ్రుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. కాగా పాఠశాలకు కాంపౌండ్ వాల్ లేకపోవడమే ఇలాంటి ఘటనలకు కారణమని జిల్లా అధికారులు స్పందించి పాఠశాలకు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయాలని పేరెంట్స్ కోరుతున్నారు.
నిన్న మధ్యాహ్నం వచ్చినాక డిఎస్పీ గారికి ఒక మాట చెప్పిన, సార్ మొన్న ఏ లేదు లేదు, నిన్న అంతకుముందు రోజు ఒక వారం రోజుల కింద గిట్టిన పావురం కట్టేసి ఆగమాగం చేసారు.
అంటే నేను ఉండేనా? ఏంది? పావురం కట్టేసి చంపేసి జెండా మన గంట గంట పేరు.
గంట ఆఫీసులో గేట్లకు
అదే అంటే నేను ఇందాక చూసిన, అయితే మీరే దసరా పూజ ఏమన్నా ఇట్లా మీరే ఇట్లా చేస్తున్నారు.
నేను చేసుకుంటా.
మళ్ళా ఆ కొబ్బరికాయ బూట్ ఒకటి కనబడ్డది కదా, ఇది ఇట్లా చేస్తున్నారు.
మహేష్ పైప్ వాటర్ పైప్ పెట్టు. ఇక లేకపోతే పిల్లలు భయపడతారు.
సరే, ఓపెనింగ్ కదా.
ఇవాళ ఓపెనింగ్. నిన్న వచ్చినప్పుడు మంచిగా ఉంది, పొద్దున వస్తలే వచ్చినా చూపించాలని 7 గంటలకు ఫోన్ చేసిన. ఆ టైం
నిన్ననే కదా సరే.
నైట్ జరిగి ఉంటాయి చెప్పుల మరకలు చూడు.
ఇది అసలు నేను ఇప్పుడు కాదు.
ఒకసారి ఇట్లా స్కూల్కి రా, ఒకసారి స్కూల్కి రా తొందర. అదేమో ఆఫీస్కి ఉంది.
ఇది ముగ్గు అంతకుముందు ఉన్నది, నేను ఇది లేదా, నేను రోజు కింద ఇక్కడనే వేస్తున్నాను.
వారం రోజుల కింద గిట్నే జరిగితే ఒకటి సార్ నోటి పర్మిషన్ కోసం పోయినప్పుడు సార్ చెప్పాను. అంతకుముందు హరి సార్ రిపోర్ట్ చేసిన, సార్కు పంపు ఒకసారి చెప్పు బాగుంటుంది.
ఇది ఏందన్నట్టు?
అదేదో నిమ్మకాయ నిమ్మకాయ ఏదో సంథింగ్ ఎట్లా జనాలను నమ్మించి ఏదో అది చేసి ఇట్లా ఎత్తా అట్లా ఎత్తా పూజలని డ్రామాలు చేస్తారు వాళ్ళు, అంతే.
దేవుడు అన్న అంటే భయపెట్టేయడానికి చేస్తారు ఎందుకు జనాలు. సేమ్ ఇదంతా మొత్తం బీర్ సీసాలు రాలగొట్టారు.
నైట్ చేస్తారు ఈ దగ్గర.